కొడుకు గుక్కపెట్టి ఏడవడంతో వంటగదిలో నుంచి తండ్రి, వస్తున్నా నాన్న, పాలు కలుపుతున్నాను, ఏడవ మాకు, వచ్చేస్తున్నాను అని చెబుతూ పాల డబ్బా పట్టుకొని పరిగెత్తుకుంటూ కొడుకు దగ్గరికి వస్తాడు. కొడుకుని అమాంతం ఎత్తుకోగానే అంతా ఆకలితో ఉన్న బిడ్డ కూడా తండ్రి చేతి స్పర్శ తాకగానే ఏడుపును కూడా ఆపేస్తాడు. ఏం నాన్నా, ఆకలి వేయట్లేదా, ఏడుపు ఆపేశావు అన్న తండ్రిని చూసి కొడుకు ముసిముసి నవ్వులు బోసి నవ్వులు నవ్వుతుంటే ఆ తండ్రి కన్నీరు పెట్టుకుని కొడుకుని భుజం మీద వేసుకొని నిమురుతూ, మీ అమ్మే ఉంటే నీకిన్ని బాధలు ఉండేది కాదు నాన్న, నా వల్ల నీకు చాలా బాధలు వస్తున్నాయంటూ భుజం మీద నిమురుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఎందుకంటే ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ తల్లి వెంటనే మరణించింది. ఇక ఆ బిడ్డను చూసుకునే పని తన మీదే పడింది. బిడ్డను నిమురుతూ నిదానంగా పాలు పట్టించి జోకొట్టి నిద్రపుచ్చుతాడు ఆ తండ్రి. అలా ఎన్నో కష్టాలు పడి ఎంతమంది చెప్పినా పెళ్లి చేసుకోమని, కొడుకు ఒంటరివాడైపోతాడని, వచ్చినావిడ సరిగ్గా చూసుకుంటుందో లేదో అని చెప్పి పెళ్లి కూడా చేసుకోకుండా కొడుకును ఎంతో గారాబంగా ప్రతి నిమిషం కాపాడుకుంటూ బాగా చదివించి ఆస్తులు అంతస్తులు కూడబెట్టి కష్టపడి కొడుకును ఎంతో పైకి తీసుకొచ్చి ప్రేమ అంతా నీకే పంచి జీవితమంతా నీకోసమే దారపోసి నీ తండ్రి నీ ప్రేమ కోసం నీ స్పర్శ కోసం ఆయన చివరి రోజుల్లో తప్పించి నీకోసమే బ్రతుకున్న నీ తండ్రి మరణిస్తే అతనికి పిండం పెడుతూ ఎగతాళిగా మాట్లాడతావా? బ్రతుకున్నప్పుడు కష్టాలే పెట్టాడు ఈ ముసలోడు, చనిపోయినా కూడా కష్టాలే పెడుతున్నాడు అంటావా? ఆ ముసలాయనకి ఏం కోరికలు మిగిలిపోయాయో, నువ్వు పెట్టిన పిండాన్ని కాకులు కూడా ముట్టట్లేదని ఎగతాళి చేసి నీ బంధువులందరూ నవ్వుతుంటే వాళ్లతో కూడా కలిసి నవ్వుతావా? అలా నవ్వుతున్న కొడుకును చూసి ఆ తండ్రి స్నేహితుడు ఆ కొడుకు దగ్గరికి వచ్చి, నీకు బుద్ధుందా లేదా? మీ నాన్న గురించి నీకు అసలు ఏమైనా తెలుసా? అయినా నీకెలా తెలుస్తుందిలే, నీకు ఏ కష్టం తెలియకుండా పెంచాడు కదా. నువ్వు పుట్టిన వెంటనే నీ కన్న తల్లి మరణిస్తే ఊరంతా కూడా మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్పినా నువ్వు అనాథవైపోతావని పెళ్లి కూడా చేసుకోకుండా తన ఆనందాల్ని త్యాగం చేసి నిన్ను పెంచాడు కదా. చాలా బాగా రుణం తీర్చుకున్నావు. నీ తండ్రి చనిపోతే ఎగతాళి చేసి మాట్లాడుతున్నావా? ఒక్కసారి ఇంటికి వెళ్ళి మీ నాన్న రాసుకున్న డైరీలో లాస్ట్ పేజీ చదువు. మీ నాన్న నీకోసం పడిన కష్టాలు, నీకోసం పడిన బాధలన్నీ కూడా అందులో రాసుకునేవాడు. అలా చెప్పి ఆ పెద్దాయన కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అప్పుడు కానీ ఆ కొడుకుకి స్పృహ రాదు. పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి నాన్న ఏమి రాశాడు అని డైరీ ఓపెన్ చేసి చూడగానే లాస్ట్ పేజీలో ఇలా రాసి ఉంటుంది. నాకంటూ జీవితంలో నేనేమీ కోరుకోలేదు. నిన్ను బాగా చూసుకోవడం కోసం నా సుఖాలు నా ఆనందాలన్నీ కూడా నేను త్యాగం చేశాను. నీకేదైనా కష్టం వచ్చి నాన్న అని నా భుజాల మీద వాలినప్పుడు నా చేతి స్పర్శతో నువ్వు ఎంతో ఓదార్పు పొందేవాడివి. నేను కూడా నా చివరి రోజుల్లో అటువంటి ఓదార్పు పొందాలనుకున్నాను. అంతకుమించి నీ నుంచి నేను ఏమీ కోరుకోలేదు. నువ్వు ఎప్పుడెప్పుడు ఆఫీసు నుంచి ఇంటికి వస్తావా, నాన్న నీకు ఒంట్లో ఎలా ఉంది అని అడుగుతావా, కాసేపు నాతో కూర్చొని మాట్లాడతావా అని ఎదురు చూడని రోజే లేదు. నేను నీ నుంచి ఏమీ కోరుకోలేదు. పదే పదే నా కాళ్ళు నొక్కు అని నొక్కిపించుకునేది అప్పుడైనా నువ్వు కాసేపు నా దగ్గర కూర్చుంటావు అని, నాకు నువ్వున్నావనే ధైర్యంగా ఉంటుందని. జీవితమంతా ఒంటరి బతికే బతికాను. నా చివరి రోజుల్లోనైనా నువ్వు తోడుంటావని, నీ చేతి స్పర్శ నువ్వు నా దగ్గర ఉంటే చాలు అని, నువ్వు నా పక్కన ఉంటే చాలు అని కోరుకున్నాను. అంతే తప్ప నీ నుండి నేనేమీ కోరుకోలేదని తండ్రి రాసుకున్న మాటలు చూసి, నా దగ్గర కాసేపు కూర్చో నాన్న, నాతో కాసేపు మాట్లాడు నాన్న అని నువ్వు అంటుంటే నేను విసుక్కొని నా సరదాల కోసం నేను వెళ్ళిపోయేవాణ్ణి కదా అంటూ బాధతో ఆ కొడుకు గుండెలు పగిలేలా ఏడ్చి పిండం పెట్టిన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. నాన్న నన్ను క్షమించు, నీ విలువ నేను తెలుసుకోలేకపోయాను అని ఏడుస్తుంటే అప్పుడు ఆ చుట్టుపక్కన ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా కళ్ళ వెంట తెలియకుండానే కన్నీళ్లు వచ్చాయంట. అయ్యో, రేపు మనం కూడా ఇలాగే కదా, మన పరిస్థితి కూడా ఇంతే కదా, ఏంటి ఇంత మూర్ఖంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాము అని ప్రతి ఒక్కరూ కూడా కన్నీళ్లు కార్చారంట. అప్పుడు అక్కడికి కాకులన్నీ కూడా వచ్చి తృప్తిగా పిండాన్ని తిని వెళ్ళిపోయాయంట. నిజమే కదా ఫ్రెండ్స్, మన తల్లిదండ్రులు మన నుంచి చివరి రోజుల్లో ఏమీ కోరుకోరు. మేము మీకున్నాము అని భరోసా ఇస్తే చాలు, వాళ్ళ చివరి రోజులు ఆనందంగా గడిచిపోతాయి.